నంద్యాల క్రాంతినగర్లోని శ్రీ శాంతినికేతన్ పాఠశాల నందు యోగాంధ్ర కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని క్రాంతినగర్ శ్రీ శాంతినికేతన్ స్కూల్ నందు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగా కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు.
Four, five, relax, come back. నిదానంగా దాని కౌంటర్ అప్రోచ్. పైకి తల భాగం పైకి చూడండి, ఆకాశం వంపు చూస్తున్నాండి. భుజంగాసన్, సర్పము. నమః. ఓం భానువేయాయ నమః. యోగా అనేది శరీరము, మనసు, శ్వాస మూడు సమ్మేళనంతో ఉత్కటాసన్.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా యోగా కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా శ్రీ శాంతినికేతన్ పాఠశాల నందు నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ యోగా వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుందన్నారు. యోగా వయస్సుకు ఎటువంటి సంబంధం లేదని, ఏ వయసు కలిగిన వారైనా యోగా పాటించవచ్చని తెలిపారు. యోగా దినచర్యల్లో ఒక భాగం కావాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు, నిమ్మకాయల సుధాకర్, శాంతినికేతన్ విద్యా సంస్థల అధినేత సుధాకర్ పలువురు పాల్గొన్నారు.
ఐదు వేల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నటువంటి యోగా ఒక ఫిజికల్ ఫిట్నెస్ కి మాత్రమే కాకుండా, ఫిజికల్ ఫిట్నెస్ కి చాలా ఉన్నాయి. ఆ జిమ్కి వెళ్తారు, వాకింగ్కి వెళ్తారు, జాగింగ్కి వెళ్తారు, ఇంకా రకరకాలైనటువంటి జంబో డ్యాన్స్ చేస్తారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా మనం ఫిజికల్ ఫిట్నెస్ పొందొచ్చు. కానీ యోగా చేయడం వల్ల ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు మెంటల్ ఫిట్నెస్ ని ఇచ్చేటువంటి ఏకైక ఆ, ఇది మన యోగా. దీని ద్వారా మనిషిలో ఉన్నటువంటి ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు సమాజానికి ఉపయోగపడేలా, సమాజం హితం కోరేలా, కోపం అనేది, అసూయ అనేది ఇలాంటివి పక్కన పెట్టి మనస్సుని, ఆత్మని, మనసును ప్రశాంతంగా ఉంచేలా చేసేటువంటి కార్యక్రమం ఈ యోగా.
ఎవరికైనా కావాల్సింది మంచి ఆరోగ్యం కావాలి, మంచి ఆలోచన కల్పించేటువంటి పద్ధతుల్లో ఉండాలి, అలాగే మీ మెమరీ పవర్ని ఇంక్రీజ్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉండాలి, ధైర్యాన్ని కల్పించే పద్ధతుల్లో ఉండాలి, సిన్సియారిటీని ఇచ్చేటువంటి పద్ధతులు కావాలి. ఇవన్నీ కూడా వయసు మళ్ళీ వాళ్ళకంటే కూడా చిన్నారులైనటువంటి మీకు అవసరం. సో యోగా చేయటం వల్ల చాలా రిలాక్సింగ్ మెథడ్స్ ఇందులో నేర్చుకోవటం జరుగుతుంది. సో టైర్డ్నెస్ అన్నటువంటిది మీకు కనపడదు, అలసట అన్నటువంటిది కనపడకుండా మీకు మళ్ళీ మళ్ళీ ప్రయత్నాన్ని కొనసాగించేటువంటి అవకాశాన్ని యోగా కల్పిస్తుంది. అట్లాగే యోగాలో ఆహారపు అలవాట్లు కూడా మారుతాయి.
ఏ పదార్థాలు అయితే తినకూడదు, ఏ పదార్థాలు అయితే తినాలో యోగా క్లియర్గా చెబుతుంది. వాటిని తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు అన్నటువంటి విషయాన్ని గమనించాలి.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఆళ్లగడ్డ పట్టణంలోని విశ్వశాంతి హైస్కూల్ నందు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా అపుస్మా సంఘం అధ్యక్షులు అమీర్ బాషా ఆధ్వర్యంలో యోగా కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. యోగా కార్యక్రమంలో విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ యోగా వల్ల మంచి ఆరోగ్యం వస్తుందన్నారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఇక్కడ విద్యార్థులందరూ కూడా యోగాంధ్ర అనే అక్షర కూర్చొని ఈరోజు పిల్లలు తెలపడం జరిగింది. యోగా అనేది మన జీవితంలో సర్వరోగ నిరాధాన్ని, అంటే అన్ని రోగాలను దూరం చేసేది అంటే యోగా. అంటే యోగాకి ఎంత దగ్గర అవుతామో రోగాలకు అంత దూరంగా ఉంటాం. అంటే ఈ యొక్క యోగా అనేది మన ప్రాచీన భారతదేశం నుండి వస్తుంది. ఈ యొక్క యోగా వలన చేసి మానసికంగా అయితేనేమి, శారీరక అయితేనేమి, ఆధ్యాత్మికత అన్ని దానిలో కూడా ఈ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. నేటి విద్యార్థులే రేపటి భావి పౌరులు, వారే దేశ సంపద. కాబట్టి మేమందరం కూడా ఆ యొక్క ప్రభుత్వ ఆదేశాల మేరకు, జిల్లా అధికారుల మేరకు కూడా ఈ యొక్క రేపు ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఈ యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ కూడా ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా యోగా కార్యక్రమం జరపాలని కోరు.
అదేవిధంగా మహానంది మండలం ఎం తిమ్మాపురం మోడల్ స్కూల్ నందు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు.
చేయి బాగా పైకి లాగాలి. తీన్. ఎంత వీలైతే మనం అంత. కాళ్ళు పైకి లేకూడదు, కాళ్ళు భూమి కానే ఉంచాలి. కాళ్ళు పైకి లేపకూడదు, మోకాళ్ళు ఉంచకూడదు. చార్. మోచేయి చెవులు కానే ఉంచాలి. ఆ అలానే ఉండాలి, మాట్లాడకూడదు ఎవరు కూడా మధ్యలో. సార్ మెల్లిగా కిందికి తీసుకొస్తాం భుజం వరకు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.